నెల్లూరు నగరంలోని ఈరోజు రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ప్రభావతి గారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Secretary TV Surendra, Doctor Lion Seshu Reddy, Satyanarayana, Girish, Subbu తదితరులు పాల్గొన్నారు.
డి సునీల్ బాబు, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్లో భాగంగా నిత్య అన్నదానం జరుగుతూనే ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు చెన్నై వాసులైన చల్లూరు రంగనాథం గారి భార్య ప్రభావతి గారు ఈరోజు స్పాన్సరింగ్ ఇచ్చారు. వారికి, వారి కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా క్లబ్లో ఏ కార్యక్రమమైనా కూడా ఇలాగే ఎక్కడైనా కూడా పెట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. Thank you. Long live Lions.
నమస్కారం. నా పేరు TV Surendra, Secretary of the Lions Club of Nellore Pinakini. మా యొక్క permanent program Meals on Wheels దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్లో ప్రోగ్రాంలో దాత చల్లూరు రంగనాథం గారి జ్ఞాపకార్థం వారి సతీమణి చల్లూరు ప్రభావతి గారిచే నెల్లూరు విజయమహల్ సెంటర్ రామచంద్రారెడ్డి హాస్పిటల్ వద్ద అన్నదానం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ. ఈరోజు ఇంత వర్షంలో కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటువంటి పేషెంట్లకి, వారికి కేర్ టేకర్లకి, ప్రతి ఒక్కరికి దూరంగా పోయేసి భోజనం చేయాలన్నా కానీ కొంత కష్టంతో కూడుకునింది. వారికి వెహికల్స్ కూడా తొందరగా అందుబాటులో రావు. వారందరికీ ప్రయోజనంగా హాస్పిటల్ సమీపంలోనే ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారందరూ చాలా సంతోషిస్తున్నారు. వారందరూ కూడా బాగా స్పందించి ఇది చాలా మంచి కార్యక్రమం, చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. వారు దీవెనలు అందజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ. Thank you one and all. Long live Lionism.